అకాడమీ టైం అయిపోవడంతో అఖిలతో కలిసి ఇంటికి వెళ్లాలనుకున్నాడు సాగర్. కాని ఇంతలో నీరజ అతనికి ఫోన్ చేసి తాను చెప్పిన అడ్రస్కి రమ్మని చెప్పడంతో సాగర్ సరే అన్నాడు. ఆ తర్వాత అఖిలను ఇంటికి పంపించి అతను నీరజ చెప్పిన అడ్రస్కి బయలుదేరాడు. దాదాపు గంటన్నర ప్రయాణం తర్వాత ఆమె చెప్పిన అడ్రస్కి చేరుకున్నాడు సాగర్. అది ఊరి చివర్న ఉన్న ఒక లగ్జరీస్ విల్లా కావడంతో ఆమె తన ఫ్రెండ్ హెల్త్ కండిషన్ చూపించి ఆ పిల్ తయారు చేయడానికి రమ్మని పిలిచిందేమో అని అనుకున్నాడు సాగర్. కాని ఇంతలో లోపలి నుండి ఆడపిల్లల కేరింతలు వినబడుతున్నాయి. అక్కడి వాతావరణం చూస్తే ఆ విల్లాలో ఏదో పార్టీ జరుగుతున్నట్లు అనిపించింది. దాంతో అతను ఆ విల్లాను బయట నుండే చుట్టూ చూశాడు. ఇంతలో లోపల నుండి బయటకు వచ్చిన నీరజ అక్కడ నుంచొని ఉన్న సాగర్ను చూసి, హే సాగర్, వచ్చేసావా? లోపలికి వెళ్దాంరా అంటూ చనువుగా పిలిచింది. దాంతో అతను కొంచెం ఇబ్బందిగా ఫీలవుతూ, నీరజ, నువ్వు నన్ను ఇక్కడికి పిల్ తయారు చేయడానికి పిలవలేదా? చూస్తుంటే ఇక్కడేదో ప్రైవేట్ పార్టీ జరుగుతున్నట్లుంది అని అడిగాడు. పిల్ తర్వాత తయారు చేయొచ్చు, కానీ అంతకుముందు కొంచెం రిఫ్రెష్ అవ్వాలి కదా అని నవ్వుతూ చెప్పి, బై the way, ఇక్కడ ప్రైవేట్ పార్టీ జరగడం లేదు. నేను నా ఫ్రెండ్స్తో చిల్ అవ్వడానికి మాత్రమే ఈ విల్లా కొన్నాను అని చెప్పింది. ఆ మాట విని సాగర్ ఒక క్షణం ఆగిపోయి ఆమె వైపు వింతగా చూసి, ఏంటి, కేవలం ఫ్రెండ్స్తో పార్టీ చేసుకోవడానికి ఇంత పెద్ద విల్లా కొన్నావా? ఈ జోషి ఫ్యామిలీ దగ్గర ఇంత డబ్బు ఉంటుందని అనుకోలేదు. అయినా పార్టీల కోసం విల్లాలు కొనుక్కొని ఇలా డబ్బు వేస్ట్ చేసుకోవడం ఎందుకు? నీకు మరీ అంత డబ్బు ఎక్కువగా ఉంటే నాకిచ్చేయచ్చు కదా అని తనలో తానే అనుకున్నాడు. ఏంటి అక్కడే ఆగిపోయావ్? లోపలికి రా, నా ఫ్రెండ్స్ అందరూ లోపలే ఉన్నారు అని అంటూ ముందుకు నడిచింది నీరజ. దాంతో సాగర్కి ఆమె వెనకే నడవక తప్పలేదు. విల్లా లోపలికి వెళ్తున్నా కొద్దీ ఆ విల్లా లావిష్ స్టైల్ చూసి సాగర్ కళ్ళు పెద్దవయ్యాయి. పక్కనే ఉన్న స్విమ్మింగ్ పూల్ దగ్గర చాలామంది అమ్మాయిలు స్విమ్ సూట్లో స్విమ్ చేస్తున్నారు. వాళ్ళలో నుండి ఒక అమ్మాయి అప్పుడే పూల్ నుండి బయటకు వచ్చింది. తడిసిపోయిన స్విమ్ సూట్లో ఉన్న ఆమె, హే నీరజ, ఎవరితను? చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడు. ఈ నైట్కి మాకోసం సర్ప్రైజ్గా ఏదైనా ఏర్పాటు చేసావా ఏంటి అని కొంటెగా నీరజ వైపు చూసి కన్ను గీటుతూ అడిగింది. ఆమె మాటలు విని సాగర్ కొంచెం ఇబ్బందిగా ముఖం తిప్పుకున్నాడు. కాని ఆ అమ్మాయి వయ్యారంగా నడుచుకుంటూ వెళ్లి సాగర్ గడ్డం పట్టుకుని ఆమె తలపైకెత్తి, హే హ్యాండ్సమ్, నీ పేరేంటి అని అడిగింది. సాగర్ ఏం మాట్లాడకుండా మౌనంగా చూశాడు. హే మాలా, నువ్విలా చేస్తే అతనేం మాట్లాడతాడు? గొంతులో నుంచి మాట బయటకు రావాలి కదా, కాస్త దూరంగా ఉండు అని నవ్వుతూ అంది నీరజ.
నీరజ నోటి నుంచి వచ్చిన ఆ మాటలు వినగానే సాగర్తో పాటు అక్కడున్న అమ్మాయిలందరూ ఆమెను ఆశ్చర్యంగా చూశారు. ఎందుకంటే వాళ్లకు తెలిసినంతవరకు నీరజ చాలా అందంగా పొగరుగా ఉండే అమ్మాయి. మగాళ్ళ విషయంలో అయితే ఎప్పుడూ అహంకారిగానే ప్రవర్తిస్తూ ఉంటుంది. ఇంతవరకు ఆమె ఏ అబ్బాయితో క్లోజ్గా మాట్లాడటానికి ఇష్టపడలేదు. కానీ ఈరోజు ఇంతమంది అమ్మాయిల మధ్యలోకి ఒక అబ్బాయిని తీసుకువచ్చింది. అంటే ఖచ్చితంగా అతనిలో ఏదో ఒక ప్రత్యేకత ఉండి ఉంటుందని అందరూ అనుకున్నారు. సాగర్కి కూడా ఆమె మాటలు, ఆమె ప్రవర్తన విచిత్రంగానే అనిపించింది. క్లాస్లో చాలా సైలెంట్గా ఎవరితో మాట్లాడకుండా ఉండే అమ్మాయి ఈరోజు అడల్ట్ జోక్స్ వేస్తూ సరదాగా అనిపించడం అతనికి కొత్తగా ఉంది. అక్కడున్న అమ్మాయిలందరూ సాగర్ వైపే చూస్తూ టీజ్ చేస్తున్నట్లుగా నవ్వుతున్నారు. ఇంతలో వెనుక నుండి హఠాత్తుగా, హే సాగర్, నువ్విక్కడ ఎలా వచ్చావ్? నా కళ్ళ ముందుకి రావడానికి నీకెంత ధైర్యం అని పెద్దగా అరుస్తూ సాగర్ వైపుకి దూసుకొచ్చింది ఒక అమ్మాయి. ఆమెను చూడగానే సాగర్ ఆశ్చర్యపోయాడు. ఒక క్షణం పాటు తాను పులిపిల్లల మధ్య చిక్కుకున్న జింకపిల్లలా ఫీలవుతూ ఆమె వైపు బేలా చూపులు చూశాడు. ఆమె వేరెవరో కాదు, కృతిక. కమల్ ఫ్యామిలీ నిర్వహించిన ఆక్షన్లో తన తాతయ్యతో పాటు వచ్చిన అదే అమ్మాయి. ఇక రీసెంట్గా తాను నీరజ ఫోన్ దొంగిలించినప్పుడు వీడియో కాల్లో కనిపించిన ఆమె ముఖాన్ని అతను మర్చిపోలేదు. హఠాత్తుగా ఆమెను అక్కడ చూసిన అతను స్టన్ అయ్యాడు. కానీ వెంటనే రియలైజ్ అయి, సారీ మిస్ కృతిక, ఆ రోజు నేను కావాలని అలా చేయలేదు, I'm really sorry అంటూ హడావుడిగా క్షమాపణ చెప్పాడు. కానీ కృతిక అతని క్షమాపణ గురించి పట్టించుకోకుండా పెద్దగా అరుస్తూ, ఈరోజు నీ అంతు చూస్తాను, క్షమాపణ చెప్తే వదిలేస్తా అనుకున్నావా అని అరిచింది. ఆ గొడవకు అక్కడ ఉన్న అమ్మాయిలందరూ వచ్చి గుంపుగా చేరారు. అప్పుడు నీరజ వాళ్ళిద్దర్నీ ఆశ్చర్యంగా చూసి వెంటనే కంగారుగా, కృతిక ఏమైంది? మీ ఇద్దరి మధ్య ఏదైనా గొడవ జరిగిందా అని అడిగింది. ఆ క్షణంలో ఆమె కృతికను చూసి చాలా షాక్ అయింది. దానికి కారణం కృతిక ఎంత కోపం వచ్చినా ఎవర్నీ ఒక మాట కూడా మాట్లాడదు. అసలు తనకు ఎలాంటి సంబంధం లేదన్నట్లే ఏ విషయాన్ని పట్టించుకోకుండా ఉంటుంది. కానీ హఠాత్తుగా సాగర్ని చూడగానే ఆమె ఎందుకిలా ప్రవర్తిస్తుందో నీరజకు అర్థం కాలేదు. సాగర్ వెంటనే నీరజ అయోమయాన్ని గమనించి, నీరజ, నువ్వు మిస్అండర్స్టాండ్ చేసుకోవద్దు, ఆమెకు నాకు ఎలాంటి సంబంధం లేదు అని అన్నాడు. వెంటనే కృతిక కూడా, అవును, ఇతనెవరో నాకు కూడా తెలీదు అని చిరాగ్గా చెప్పి ముఖం తిప్పుకుంది. కాని వెంటనే నీరజ వైపు చూసి, నీరజ, అసలు ఇతన్ని ఇక్కడెందుకు పిలిపించావ్? ఇక్కడ అందరూ లేడీస్ మాత్రమే ఉన్నారు, వాళ్ళందరి మధ్యలో ఇతనెందుకు అని అంది. అదంతా చూసి నీరజకు ఏదో అర్థమైనట్లు అనిపించింది. వాళ్ళిద్దరూ ఒకరికి ఒకరు ముందే తెలుసని, కానీ ఆ విషయం ఒప్పుకోవడానికి ఇద్దరూ ఇష్టపడడం లేదని అనుకుంది. అయినా దాని గురించి ఇంకేం మాట్లాడకుండా, అది మనం మాట్లాడుకుందాం, కానీ ముందు మీ అందరికీ ఇతన్ని ఇంట్రడ్యూస్ చేయనివ్వండి అని చెప్పి వెంటనే చుట్టూ ఉన్న అమ్మాయిలందర్నీ చూస్తూ, హే గర్ల్స్, ఇతను సాగర్, నాతో లాంగ్వేజీ అకాడమీలో చదువుతున్నాడు. మన కృతిక కోసం పిల్ తయారు చేయడానికి వచ్చాడు అని చెప్పింది. ఆ మాట విని కృతికతో పాటు అక్కడున్న అందరూ షాక్ అయ్యారు. ఏంటి, కృతికకు పిల్ తయారు చేయడానికి వచ్చాడా? నీరజ, నువ్వు మాతో జోక్ చేయట్లేదు కదా అని అంది ఒక అమ్మాయి. ఆల్కెమీలో ఎక్స్పర్ట్ అయిన మాస్టర్ కూడా కృతికకు కావలసిన మెడిసినల్ పిల్ని తయారు చేయలేకపోయాడు. కానీ ఇతన్ని చూస్తుంటే కాలేజ్ కుర్రాడిలా ఉన్నాడు, ఇతనెలా చేయగలడు అంటూ అనుమానంగా అంది మరో అమ్మాయి. అవును, ఇది వంట చేయడం కాదు కదా, ఎవరు పడితే వాళ్ళు చేయడానికి, మరో అమ్మాయి హేళనగా అంది. ఒకసారి అతన్ని సరిగ్గా చూడు నీరజ, అట్లీస్ట్ డ్రెస్సింగ్ సెన్స్ కూడా సరిగ్గా లేదు. ఇలాంటి వ్యక్తి ఆల్కమిస్ట్లా పిల్ ఎలా తయారు చేస్తాడు అని నిరుత్సాహంగా అడిగింది వెనుక ఉన్న అమ్మాయి. కృతిక కూడా నీరజ వైపు అయోమయంగా చూస్తూ, నువ్వు ప్రాంక్ ఏమైనా చేస్తున్నావా? అసలు ఇతనికి ఆల్కమీ పిల్స్ అంటే ఎలా ఉంటాయో తెలుసా అంది. ఆమె ముఖంలో కొంచెం కంగారు కూడా కనిపించింది. నీరజ అందరి ప్రశ్నలు విని నవ్వుతూ, మీరంతా మీ అనుమానాల్ని కాసేపు హోల్డ్ చేయండి అని చెప్పి కృతిక వైపు చూసి, కృతిక don't worry అని చిన్నగా భుజం తట్టి ఆ తర్వాత సాగర్ వైపు తిరిగి, సాగర్, కృతికకి ఇంటర్నల్ ఎనర్జీ పిల్ కావాలి, నువ్వు దాన్ని తయారు చేయగలవా అని అడిగింది. నిజానికి తన ఫ్రెండ్స్ అందరూ సాగర్ని అనుమానించడం చూసి నీరజ పెద్దగా షాక్ అవ్వలేదు. ఎందుకంటే ఆల్రెడీ అకాడమీలో అందరూ సాగర్ను చూసి తక్కువ అంచనా వేయడం, తర్వాత అతని పనులు చూసి పొగడడం ఆమెకు అలవాటైంది. అందుకే ఆ అమ్మాయిలు అన్న మాటలకు నీరజ ఏమాత్రం బాధపడలేదు. సాగర్ కూడా వాళ్ళ మాటల గురించి పట్టించుకోలేదు. కానీ కృతికకు ఇంటర్నల్ ఎనర్జీ పిల్ కావాలని చెప్పిన నీరజ మాటలకు అతను కొంచెం షాక్ అయ్యాడు. దాంతో అతను ఆశ్చర్యంగా చూస్తూ, ఇంటర్నల్ ఎనర్జీ పిల్ ఎనర్జీని కంట్రోల్ చేయడం కోసం వాడతారు. అవి అందరికీ బాగానే పనిచేస్తాయి కదా, ఈమెకి ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయా అని అడిగాడు. అప్పుడు నీరజ తల ఊపి, కృతిక తన టీనేజ్ నుండి తన ఫ్యామిలీతో పాటు కల్టివేషన్ చేస్తుంది. అందుకోసం మిగతా వాళ్ళందరిలాగే లెవెల్స్ క్రాస్ చేయడానికి పిల్స్ ఉపయోగిస్తుంది. కానీ ఆ పిల్స్ మెడికల్ రియాక్షన్ కారణంగా కృతిక శరీరంలో ఆ పవర్ నిలకడగా ఉండడం లేదు. ఆమె బాడీ నుండి ఎనర్జీ మొత్తం లీక్ అవుతుంది.
చాలా త్వరగా పూర్తిగా బలహీనంగా మారిపోతూ ఎక్కువగా చలితో ఇబ్బంది పడుతుంది. వింటర్లో ఆమె పరిస్థితి మరింత దిగజారిపోతుంది అని ఆమె చెబుతూ ఉండగానే కృతిక వెంటనే అడ్డుకుంటూ, నీరజ, ఇదంతా అతనికెందుకు చెప్తున్నావ్ అని అంది. అప్పటికే కృతిక ముఖంలో ఎక్స్ప్రెషన్స్ అన్నీ ఇబ్బందిగా మారిపోయాయి. నిజానికి కొన్ని మెడిసినల్ పిల్స్కి కూడా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. హెర్బ్స్ శరీరానికి ఎలాంటి హాని చేయకపోయినా ఆ పిల్స్లో చాలా పదార్థాలు కలిసి ఉంటాయి కాబట్టి ఒక్కోసారి అవి బాడీకి అబ్జర్వ్ చేసుకోలేవు. ఆ సమయంలోనే కొన్ని రకాల రియాక్షన్స్ వస్తాయి. ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ పెద్దగా ప్రమాదం కాదు, కానీ చాలా తక్కువ కేసెస్లో మాత్రమే అవి ప్రాణాంతకం అవుతాయి. ఒక్కోసారి సడన్గా టాబ్లెట్ రియాక్షన్కి ప్రాణాలు కూడా పోవచ్చు. కానీ ఆల్కెమీలో పిల్స్ వాడేటప్పుడు ఇలాంటి ప్రాబ్లం చాలా తక్కువగా ఉంటుంది. పైగా ఒక మెడిసినల్ పిల్ వేసుకున్నప్పుడు ఎలాంటి సమస్య రాదు. అనేక రకాల పిల్స్ ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ ఉన్నప్పుడే ఇలాంటి పరిణామాలు సంభవిస్తాయి. ఇప్పుడు అలాంటి పరిస్థితినే కృతిక కూడా ఎదుర్కొంటుంది. నిజానికి కృతిక ఫ్యామిలీ కూడా నీరజలాగే చాలా రిచ్ ఫ్యామిలీ. వాళ్ళు కూడా కావాలంటే ఏదైనా చేయగలరు. కానీ విచిత్రమేంటంటే వాళ్ళ దగ్గర డబ్బున్నా కూడా తమ కూతురి పరిస్థితికి విరుగుడు కనిపెట్టలేకపోతున్నారు. వాళ్ళు తమ నోటీసులో ఉన్న పెద్ద పెద్ద ఆల్కమిస్టులందర్నీ కాంటాక్ట్ అయ్యారు. కానీ వాళ్ళెవరూ కృతికకు అవసరమైన పిల్ తయారు చేయలేకపోయారు. కృతిక, నీరజ ఇద్దరు ఫ్యామిలీ ఫ్రెండ్స్ అవ్వడం వలన కృతిక ప్రాబ్లమ్స్ తెలుసుకున్న నీరజ ఎలాగైనా ఆమెకు ఆ ప్రాబ్లం నుండి విముక్తి కల్పించాలని చాలా ప్రయత్నాలు చేసింది. దానికోసం తన ఫ్రెండ్స్ అందరితో కలిసి ఒక ఫార్ములా కూడా కనుక్కున్నారు. కానీ ఆ ఫార్ములా ప్రకారం పిల్ తయారు చేసే ఆల్కెమిస్ట్ కోసం వాళ్ళు వెతికారు. వాళ్లకు దొరకలేదు. అలాంటి సమయంలోనే ఆల్కెమీ కాంపిటీషన్లో సాగర్ రీబర్త్ పిల్ తయారు చేసి విన్ అయ్యాడని తెలుసుకున్న నీరజ తన ఫ్రెండ్ కోసం సాగర్ పిల్ తయారు చేయగలడని అనుకుంది. అందుకే అతన్ని అక్కడికి ఇన్వైట్ చేసింది. నీరజ చెప్పిన మాటలన్నీ విన్న తర్వాత కృతికా పరిస్థితిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాడు సాగర్. ఆ తర్వాత నెమ్మదిగా, చూడు నీరజ, నువ్వు చెప్పిన లక్షణాలను బట్టి ఎనర్జీ పిల్ అనేది ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ ఇవ్వలేదు. కేవలం దాని ఎఫెక్ట్స్ను మాత్రమే తగ్గిస్తుంది. ఎప్పుడైనా వ్యాధి మూలాలను నిర్మూలిస్తేనే కాని వ్యాధిని పూర్తిగా నిర్మూలించడం కుదరదు అని అన్నాడు. అయితే మరిప్పుడేం చేయాలి? నీ దగ్గర ఇంకేదైనా ఐడియా ఉందా అని అడిగింది నీరజ. నిజానికి అతని మాటలు విని నీరజ కొంచెం డిసప్పాయింట్ అయింది. దానికి కారణం కృతికా సమస్య గురించి ఇప్పటికే చాలామంది ఆల్కమిస్టులను కలిశారు. కానీ వాళ్ళెవరూ ఇంటర్నల్ ఎనర్జీ పిల్ కేవలం ఎఫెక్ట్స్ మాత్రమే తగ్గిస్తుందని చెప్పలేదు. నిజానికి అదే అనుమానం అక్కడ ఉన్న అమ్మాయిలందరిలో కూడా కలగడంతో వాళ్ళంతా సాగర్ వైపు అనుమానంగా చూశారు. ఇతనేదో సెన్సేషనల్ న్యూస్ చెప్పినట్లు ఫీలవుతున్నాడు. ఇదంతా చేసి తనకు అందరికన్నా ఎక్కువ తెలుసని నిరూపించుకొని హైలైట్ అవ్వాలనుకుంటున్నాడు, ఒక అమ్మాయి విసుగ్గా అంది. Yes, he's playing cheap tricks అని మరో అమ్మాయి కూడా చిరాకు పడింది.
ఆ మాటలు విన్న Neeraja, girls please stop it యార్, కనీసం అతని మైండ్లో ఏం ఆలోచనలు ఉన్నాయో వాటిని బయటకు చెప్పనివ్వండి అంటూ వాళ్ళని వారించింది. ఆ తర్వాత సాగర్ వైపు తిరిగి, సాగర్ అసలు నువ్వేం చెప్పాలనుకుంటున్నావు, క్లియర్గా చెప్పు అని అంది. అప్పుడు సాగర్ తల ఊపి, మీరు చెప్పిన దాని ప్రకారం కృతిక టీనేజ్ నుండి పిల్స్ తీసుకుంటుంటే ఆమెకు రియాక్షన్ కూడా అప్పటి నుండి వచ్చుండాలి. కానీ ఆ సమయంలో దాని తీవ్రత తక్కువగా ఉండి ఉండొచ్చు. అందుకే కృతిక దాన్ని పెద్దగా పట్టించుకోలేదేమో. అందుకే ఇప్పుడు ఆ సమస్య పెద్దదై ఇబ్బందికరంగా మారింది. ఇందుకోసం మీరు చెప్పిన ఇంటర్నల్ ఎనర్జీ పిల్ పనికిరాదు. అది కేవలం సైడ్ ఎఫెక్ట్స్ లక్షణాలను మాత్రమే కంట్రోల్ చేస్తుంది, సమస్యను పూర్తిగా సాల్వ్ చేయలేదు అని అన్నాడు. అయితే దీనికి సొల్యూషన్ ఏంటి? కృతిక ప్రాబ్లంను కంట్రోల్ చేసే మెడిసినల్ పిల్ ఆల్కమీలో కూడా లేదా అని అనుమానంగా అడిగింది నీరజ. ఉంది. ఆమె ప్రాబ్లంను పూర్తిగా కంట్రోల్ చేయగల ఒక లెజెండరీ సుప్రీం పిల్ ఉంది, చిన్నగా నవ్వుతూ అన్నాడు సాగర్. ఆ మాట విని అక్కడ ఉన్న వాళ్ళంతా అతని వైపు ఆశ్చర్యంగా చూశారు. కృతిక కూడా నుదురు చిట్లిస్తూ అతను చెప్పేదాన్ని ఇష్టం లేకుండానే వినడం మొదలుపెట్టింది. అవునా, ఏం పిల్ అది? దాన్ని నువ్వు తయారు చేయగలవా? ఆత్రంగా అడిగింది నీరజ. అది ఫ్రోజన్ పిల్. ఇది వ్యాధిని మూలాల నుంచి పెకిలించి వేస్తుంది. దీని ఎఫెక్ట్స్ వేరే పిల్స్ ఇవ్వలేదు. దీనివల్ల శరీరంలోని మెరిడియన్స్ అన్నీ కంట్రోల్లోకి వస్తాయి. కానీ అంటూ అనుమానంగా ఆగిపోయాడు సాగర్. కానీ ఏంటి? ఎందుకు ఆగిపోయావ్ అని అడిగింది నీరజ. కృతిక కోసం సాగర్ పిల్ను తయారు చేయగలడా? సాగర్ను నమ్మి కృతిక అతను చెప్పినట్లు చేస్తుందా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.